Andhra Pradesh cabinet సమావేశం నిర్ణయాలు దాదాపు ఊహించినట్టే ఉన్నాయి. అందులో ముఖ్యమైనది మద్యం విధానం ఆమోదించడం, దాని గురించి నేను నిన్నే చెప్పాను. కీలకంగా ఇంకోటి కనపడింది వాలంటీర్లను కొనసాగించడానికి సంబంధించి స్పష్టత ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ కూటమి సిద్ధంగా లేవు. వాళ్ళకు సంబంధించి మరింత అధ్యయనం చేసి ఒక నివేదిక ముఖ్యమంత్రి గారు అడిగారు అని. అంతకుముందే వాళ్లకు 10,000 రూపాయలు పెంచుతాము, ఉపయోగిస్తాము, ఎవరిని తొలగించము అని చెప్పినప్పుడు ఈ విధానం గురించి కొంత అధ్యయనం ఉండి ఉండాలి కదా. అధికారంలోకి వచ్చాక మరిన్ని వివరాలు తెలుస్తాయి. కానీ ఎందుకు వాలంటీర్ల విషయంలో ఈ దాగుడు మూతలు సాగిస్తూ ఉన్నారు? ఒక విధమైన ఒత్తిడి పెంచాలని చూస్తున్నారా? సందేహం కలుగుతుంది. ఇంకొక ముఖ్యమైనది ఈరోజు బయట పెట్టారు, అదేంటంటే వాళ్ళ పదవీ కాలం లేదా వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చిన అదే పర్మనెంట్ ఉద్యోగులు కాదు కదా వాళ్ళు, అది 2023లోనే ముగిసిపోయింది. తర్వాత ఒక 4 నెలలు మటుకు, 4-5 నెలలు మటుకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. అది ఇప్పుడు అయిపోయింది. సో జగన్ వాళ్ళని ఏదో చేశారని చెప్పారు, కానీ వాళ్ళకి కనీసం ఉద్యోగ భద్రత కూడా లేదంటే అంతకుముందే ఉద్యోగ భద్రత లేదు అనే ఒక అంశాన్ని ఇది ఒక విధంగా వాలంటీర్ల మీద శ్వేతపత్రం అనుకోవాలి. చంద్రబాబు నాయుడు చెప్పారు అని మంత్రి పార్థసారథి చెప్పారు. తర్వాత చంద్రబాబు నాయుడు కూడా తమ ఎన్డీఏ కూటమి సమావేశంలో ఆయన కూడా ఈ విషయం చెప్పారు. సాక్షి పత్రిక వాళ్ళకు వేయించడం కోసం 200 కోట్లు కేటాయించడం, దాని మీద విచారణ జరపాలి. సాక్షి అనే మాట అనలేదు, ఒక పత్రికే తెప్పించారు. ఆ వివరాలు తెలుసుకోవాలి, దానికోసం దర్యాప్తు జరిపించాలని నిర్ణయించారన్నారు. మంచిదే, ఎవరున్నా కానీ వాళ్ళ పత్రిక వేయించడం అనేది ఏంటి, జరిగింది జరగలేదు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది కేసు కాబట్టి మంచిదే. కానీ వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి కూడా ఇదే ఆసక్తి చూపుంటే చాలా బాగుండేది. చంద్రబాబు మాట్లాడినప్పుడు కూడా పెన్షన్లు ఏదో వాళ్ళు ఉన్నందువల్లే వస్తున్నాయి, వాళ్ళే ప్రభుత్వం నడిపిస్తున్నారు, ఈ స్థాయిలో బిల్డప్ ఇచ్చారు. కానీ అదే నిజం కాదు, మనం అందరికీ పెన్షన్లు ఇచ్చాము, అన్నీ చేయాల్సినవన్నీ కూడా చేశాము అని చెప్పారు. సంతోషం, చేసిన దానికి అభినందనలే. కానీ ఎవరో రాజకీయంగా అప్పుడున్న ప్రభుత్వం చేసిన దానికి వాళ్ళు ఎలా బాధ్యత వహిస్తారు, వాళ్ళని ఎందుకు ఒత్తిడికి గురి చేయటం అన్నది ముఖ్యమైన విషయం. 2 లక్షల మందికి పైగా ఉన్న వాలంటీర్లలో 1,00,000 మంది రాజీనామా చేశారు. మిగిలిన వాళ్ళను ఎలా కొనసాగించాలి, సచివాలయాన్ని వాళ్ళను వాలంటీర్లను ఆయా శాఖల్లో ఎలా లీనం చేయాలి అని భావిస్తున్నట్టు మంత్రి సూచనగా చెప్పారు. అంటే అర్థం ఏంటంటే వాలంటీర్లకు ఒక స్టేట్, ఇప్పుడున్న ప్రతిపత్తి, ఇప్పుడున్న ప్రాధాన్యత ఇదే పద్ధతిలో కొనసాగించడానికి మటుకు చంద్రబాబు నాయుడు సిద్ధంగా లేరు. వాళ్ళ ప్రాధాన్యత, అలాగే వాళ్ళే ప్రాథమ్యత, వాళ్ళే ప్రధాన ఏజెంట్లుగా అక్కడ ఉండే పరిస్థితిని అయితే ఆయన మార్చదలుచుకున్నారు. వాళ్ళకు ఒక ప్రత్యేకమైన భూమిక కాకుండా వాళ్ళని శాఖల్లో కలపటం అనే ఉద్దేశం. పోనీ అదైనా స్పష్టంగా 3 నెలల్లో చేసి ఉండొచ్చు కదా, ఇప్పుడు 100 రోజులు అయిందని సమీక్ష చేస్తున్నప్పుడు. ఎందుకంటే నిరుద్యోగం చాలా ఎక్కువగా ఉంది, యువత వీళ్ళందరూ సేవ చేశారు, వీళ్ళు చేశారనో లేదు సందేహం లేదు. రాజకీయంగా అధికార పార్టీకి అనుకూలంగా ఉన్నారు, రేపు మీకు కూడా అనుకూలంగా ఉంటారు. వాళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మాట ఐఏఎస్లు ఐపీఎస్లే అధికారంలో ఉన్న వాళ్ళకి దాసోహం అంటుంటే పాపం ఉద్యోగానికి ఠికానా లేని వాలంటీర్లు ఏం చేయగలుగుతారు? ఎవరన్నా అత్యుత్సాహవంతులు ఉంటే ఉండుండొచ్చు, కానీ రాజీనామాలు కూడా చేయమంటే చేసాం మేము, కోరుకోని కాదు, మమ్మల్ని అందరినీ తీసుకోండి అని వాళ్ళు అనేక ఉద్యమాలు అవి ఇవి జరిపి కూడా చెప్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఉండాల్సిన స్పందన ఉండట్లేదు. నాకు తెలిసి ఒక సానుభూతితో వాలంటీర్ల సమస్యను చూసి ఉండాల్సింది, ఇప్పటికీ పరిష్కరించి ఉండాల్సింది. ఇప్పటికి కూడా వాళ్ళని త్రిశంకు స్వర్గం, త్రిశంకు నరకం అని కూడా అన్నాను. ఒక విధంగా త్రిశంకు నరకంలో వాళ్ళని పెట్టడం అన్నది బాలేదు. తప్పకుండా ఒక పరిష్కారం చేయాలి. అది ఇంకా స్టడీ చేస్తాం, ఇంకా రిపోర్ట్ వస్తుంది, ఇలా చెప్తూ ఉంటే ఇది ఎడతెగని సాగదీతలాగా ఉంటుంది. పైగా వాళ్ళకేం పనులు చెప్పకుండా ఖాళీగా పెట్టడం అనేది చాలా తీవ్రమైన విషయం. వరదల్లో కొంతవరకు వాళ్ళ సేవలు ఉపయోగించుకున్నారని నేను విన్నాను, అది మంచిదే. సేవలు అనేక విధాలు ఉపయోగించుకోవచ్చు కదా. అన్ప్రొడక్టివ్గా నిరుత్పాదకంగా పెట్టడం ఎందుకు? పెట్టిన కాలానికి జీతం ఇస్తున్నారు, ఇవ్వడం లేదో, కానీ జీతం ఇస్తున్నప్పుడు ఎందుకు పని చేయించుకోవట్లేదు? వైసీపీ వాలంటీర్లు ఒకటే అని, వాలంటీర్లు వాలంటీర్లే. వాలంటీర్లను కొంతమంది వాలంటీర్లుగా చూడొచ్చు, కానీ అలా చూడాల్సిన న్యాయం కాదు. వీళ్ళున్నప్పుడు మళ్ళీ కొన్ని కొత్త చొరవలు తీసుకోవచ్చు. అందుకని వాలంటీర్ల మీద ఈ అనిశ్చితిని కొనసాగిస్తూ వాళ్ళని ఆందోళనకు గురి చేయడం మటుకు సమంజసంగా లేదు. వాళ్ళ బాధ్యతలు డిఫైన్ చేయండి, రిఫైన్ చేయండి, కన్ఫైన్ చేయండి. కానీ కన్ఫ్యూజ్ చేసి ఒక విధమైన ఆందోళనకు గురి చేస్తే దానివల్ల కలిగే ఫలితాలు నష్టదాయకంగా ఉంటాయి. 1,00,000 మంది యువత ఇప్పటికి కొన్ని పనుల్లో ఉన్న వాళ్ళు అది లేకుండా ఒక అయోమయ అవస్థలో కూరుకుపోతే అది సమాజానికి కూడా మంచిది కాదు. తొందరగా ఒక కాలపరిమితి నిర్ణయించి, ఎందుకంటే కాలపరిమితి ఉన్నట్టు మంత్రి చెప్పలేదు. ఒక కాలపరిమితి నిర్ణయించి అంత లోపల మీరు నిర్ణయం తీసుకోండి, ఈ లోపల వాళ్లకు భరోసా ఇవ్వండి. ఎందుకు సగం సగం మాట్లాడుతున్నారు అంటే ఒక విధమైన వీళ్ళను ఒత్తిడికి గురి చేయాలి. ఒత్తిడికి గురైతే కానీ వీళ్ళు కళ్ళు తెరవరు అనే ఒక ఫీలింగ్ ఏమైనా ఉందో తెలియదు. స్థానిక తెలుగుదేశం నాయకులు ఇతరులు కూడా వాళ్ళ మీద కొంత గుర్రుగా ఉన్నమాట నిజమే. కానీ ఎవరు అధికారంలో ఉన్నా ఇట్లాంటివి జరుగుతాయి ఇప్పుడున్న పాలక వర్గాల పద్ధతుల వల్ల. అందుకని ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉన్న కాలంలో ఏదో ఒక విధంగా ఎంతో కొంత ఓ గాడిలో పడిన యువతను డిస్టర్బ్ చేయటం, సమంజసం కాదు, అది మంచిది కూడా కాదు. ఎవరికి? కుటుంబాలకు, సమాజానికి. నేను రాజకీయ కోణంలో నేను చెప్పడం లేదు ఇది. దీని గురించి ఆలోచిస్తారనుకోవాలి. పత్రిక మాన్పించడం పూర్తిగా చేయొచ్చు పని. అయితే ఇప్పుడు మళ్ళీ ఏం జరుగుతుంది దాని మీద అన్నది కూడా మనం చూడాలి.